హాయ్ అండి, ఈరోజు blouse cutting అండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమేనండి blouse cutting. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ అయితే కొన్ని కొన్ని చూస్తున్నానండి. నేను ఫలానా నేను ఏం కాదు కానీ కొన్ని కొన్ని అందరూ మ్యాక్సిమం చాలా మటుకు ఏంటంటే పాత వీడియోస్ ఉండేయండి. అవి అయితే ఏంటంటే blouse ఎలా కట్ చేయాలి, డ్రెస్ ఎలా కట్ చేయాలి, అట్లా ఈజీ పద్ధతి ఏంటనేసి ఉండే కానండి. ఇప్పుడు ఈ కాలంలో కొత్త కొత్తగా వచ్చే ఛానల్ కానీ, కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేసిన ఛానల్ కానీ, ఇప్పుడు నడుము భాగాన్ని మీరు నేను నడుము సైజుని బట్టి blouse కట్ చేస్తానని ఒకళ్ళు, చెస్ట్ లూజుని బట్టి నేను blouse కట్ చేసేస్తానని ఒకళ్ళు ఇలా చెప్తున్నారండి. ఇటువంటిప్పుడు ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అర్థం కాదు. ఇప్పుడు మనకైతే అర్థమవుద్ది. మనం ఎప్పటి నుంచో, ఇప్పుడు నేనైతే ఇంచుమించు ఇరవై మూడు సంవత్సరాలు బట్టి ఇదే టైలరింగ్లో ఉన్నాను. నాకు ఈజీగా అర్థమైంది. మనిషిని చూసి నేను బ్లౌజులు కుట్టేస్తాను. అలానే అందరూ ఉండరండి. మనకు వచ్చిన ఫార్ములా ఇది, నేను ఇలా చేస్తాను, మీరు కూడా ఇలా చేయండి అని అంటే కొంతమందికి చేయగలుగుతారు, కొంతమంది అయితే చేయలేరండి. దాని గురించి మనం ఎప్పుడు కూడా ఒకరికి నేర్పించాలి, మనకు వచ్చిన పని ఇంకొకరికి చెప్పాలి అని అనుకునేటప్పుడు ఏంటంటే మనం ఫస్ట్లో ఎలా అయితే మనం నేర్చుకున్నామో అదే ఫార్ములా వాళ్ళకి కూడా చెప్పాలండి. ఇప్పుడు మనం నేర్చుకుని కొన్ని సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను చేసే పని చెప్తే కనుక వాళ్ళకి అర్థం కాదండి. ఫస్ట్ మనం ఎలా అయితే నేర్చుకున్నామో blouse అలాగే మనం కూడా అలా చెప్తే వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. కొత్త వాళ్ళు అయితే ఇప్పటికే నేర్చుకుని కుట్టే వాళ్ళకైతే ఏదో కనీసం కొంచెంలో కొంచెం అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఒక నడుము లూజ్ దగ్గర ఇంత తీసుకున్నాం, దీనికి ఇన్ని ఇంచులు యాడ్ చేసుకోవాలి, చెస్ట్ దగ్గర ఇంత పెట్టాలి అనేసి ఒక అవగాహన ఉంటుంది. కానీ కొత్తగా నేర్చుకోవాలి, ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తాం, సరే ఏ యూట్యూబ్ ఛానల్లో మనకి ఎలాగ కటింగ్ ఛానల్ చాలా ఉంటున్నాయి కదా, చూసి నేర్చుకోవాలి అనేటువంటి ఏంటంటే మనం చూసి అమ్మో ఎందుకులే ఇది ఏంటో ఇన్ని ఇంచులు కలపాలంటున్నారు, ఇన్ని ఇంచులు తీయాలంటున్నారు, ఎందుకు వచ్చిందిలే అనేది కాకుండా నేనైతే ఈరోజు అదొకటండి. ఇంకొకటి ఏంటంటే నడుము లూజుని బట్టి చెస్ట్ లూజ్ మేము కట్ చేస్తున్నామని అంటున్నారు, కానీ అది ప్రతి ఒక్కరికి అయితే మాత్రం అవ్వదండి అసలు. చాలామంది మేము చంక డౌన్ బట్టి చెస్ట్ లూజ్ తీసుకుంటామంటున్నారు, అది కూడా అవ్వదండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ బాడీ ఒకేలా అయితే బాడీ ఉండదండి. చెస్ట్ కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి నడుము దగ్గర సన్నగా ఉంటుంది, కొంతమందికి కొంతమందికి నడుము దగ్గర ఎక్కువ ఉంటుంది, చెస్ట్ దగ్గర చెస్ట్ ఉండదు, తక్కువ ఉంటుంది. అటువంటిప్పుడు మనం ఆడు ఏదైతే మనకి మెజర్మెంట్ blouse ఇస్తున్నారో, కొంతమంది ఏమంటారంటే షోల్డర్ జారిపోతుందండి, కొంచెం షోల్డర్ జారకుండా చూడండి అంటారు. కొంతమంది చెస్ట్ దగ్గర చాలా లూజ్గా ఉందండి, నాకు చెస్ట్ దగ్గర లూజ్ వద్దండి, నార్మల్గా పెట్టండి అంటారు. అటువంటి ఉన్నప్పుడు మనం మనకి ఇచ్చిన blouse ఎంత అయితే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచనో హాఫ్ ఇంచనో మనం తగ్గించి కుట్టాము అని అంటే అది వాళ్ళకి సెట్ అయిందంటే దాన్ని బట్టి ఫాలో అవ్వాలి. అంతే తప్ప మనకు వచ్చింది సరే నాకు నలభై సైజు blouse వచ్చింది కదా నా ఫార్ములా ప్రకారంగా కుడతానంటే సెట్ అవ్వచ్చండి. ఒక్కొక్కరి బాడీని బట్టి, ఒక్కొక్కరి బాడీ బట్టి సెట్ కాదు. అప్పుడు వీళ్ళు ఏమనుకుంటారంటే నాకు blouse వచ్చింది అనుకున్నాను, ఆవిడెవరో చెప్పారు ఆ blouse ఫార్ములా ప్రకారంగా కుట్టారు, నాకు blouse సెట్ అవ్వలేదు నాకు తెచ్చారు అని అనుకుంటారు. అలా కాకుండా ఆడ మనకి ఇచ్చిన మెజర్మెంట్ blouse ఏదైతే ఉందో దాని ప్రకారంగా మనం blouse కుట్టి మనం ఇచ్చాము అని అంటే కనుక డెఫినెట్గా సెట్ అవుతుందండి. ఈరోజు అది ఎలా కట్ చేయాలి ఏంటనేది వివరంగా నేనైతే ఈ వీడియోలో మీకు తప్పకుండా మీకు కటింగ్ అనేది చూపిస్తాను. తప్పకుండా మీరు కటింగ్ని స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే కటింగ్లోకి అయితే కటింగ్ అయితే చూద్దామండి. ఇప్పుడు బ్లౌజ్ని నాలుగు మడతల కింద వేసుకున్నాం కదండి. కరెక్ట్గా ఎంతైతే మనకి వచ్చిందో చూసుకుని దానికి ఒక వన్ ఇంచు డాట్కి పెట్టుకుని రెండు ఇంచులు మనం ఖర్చుకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే మనం టేప్ తోటి కొలుసుకుందామండి. ఫస్ట్ మనకి తాళ్ళు పట్టి ఉంటుంది, తాళ్ళు ఉంటాయి కదా, అది వదిలేసి ఒక హాఫ్ ఇంచు ముందుకు కొలుసుకోవాలండి. ఇప్పుడు అది ఎంతైతే వచ్చిందో నడుము లూజు దాంట్లో నాలుగో భాగం పెట్టుకోండి, కరెక్ట్గా వచ్చింది. టేప్కైనా దానికైనా సేమ్ ఒకేలా వచ్చింది. ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టాము, ఒక ఇంచు డాట్ వెనకాల డాట్ వేసుకోవడానికి పెట్టాము. అలాగే నడుము మధ్యలో పట్టుకుని ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి కింద నుంచి నడుము ఎంతైతే వెడల్పు ఉందో చూసుకుని అక్కడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఇది మనం మార్క్ చేసుకున్నది కరెక్ట్ కొలత, దానికి ఒక హాఫ్ ఇంచు మనం కటింగ్లో పైకి కట్ చేసుకోవాలి. అలాగే చంక దగ్గర కింద నుంచి నడుము దగ్గర నుంచి పైకి చంకకి పొడవు ఎంత ఉందో చూసుకుని దానికి కరెక్ట్గా మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం నడుము పొడవండి, వెనక సైడు నడుము పొడవు ఎంత ఉందో చూసుకుని ఈ చివరొక మార్కు ఆ చివరొక మార్కు గీసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చూసుకుందామండి, ఇది అసలు ఎంత ఉందో ఏంటి అనేది ఒకసారి పొడవు చూసుకున్న తర్వాత పదమూడు ఇంచులు ఉందండి. ఇదైతే మార్క్ చేసేసుకుందాము. అలాగే మన చంక దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి, అలాగే నెక్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి, నడుము లూజ్ చూసాం కదా, మరి చెస్ట్ లూజ్ చూసేటప్పుడు చాలామంది ఇబ్బంది పడతారండి. అలా ఏం అవసరం లేదు. మనం ఈ బ్లౌజ్ ఎలా అయితే వేసామో నీట్గా సర్దుకుని మనం చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. పదిహేడున్నర అయితే చెస్ట్ లూజ్ వచ్చింది. ఇప్పుడు ఈ పదిహేడున్నరనే మనం డైరెక్ట్గా పెట్ట పెట్టాల్సిన పని లేదండి. ఇప్పుడు మనం blouse తోటే కదా అన్ని కొలతలు తీసుకుంటున్నామో, ఇప్పుడు blouse తోటే చూద్దాము అది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి అని ఒకసారి మనం చెక్ చేసుకుందాం. అలాగే మడత blouse మడత మీద ఉన్నప్పుడు వేసినప్పుడు షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, ఇటు పక్కన షోల్డర్ చంక దగ్గర కట్ చేసే దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, అలాగే సైడు జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకుని అది చెస్ట్ లూజ్ అన్నమాట. ఇప్పుడు మనం అయితే చెస్ట్ లూజ్ మనకి ఇందాక పదిహేడున్నర వచ్చింది కదా, ఇప్పుడు షోల్డర్ అయితే ఐదు పావు వచ్చిందండి. పైనుంచి నేను చంక డౌన్ కూడా నేనైతే సొంతంగా పెట్టలేదు, వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే మార్క్ చేశాను. అది కొలిస్తే కరెక్ట్గా ఐదు పావు వచ్చింది. షోల్డర్ ఎంతైతే ఐదు పావు వచ్చిందో చంక డౌన్ కూడా ఐదు పావు వచ్చింది.
పదిహేడున్నరలో సగం కరెక్ట్గా వచ్చేసింది. చాలా అంటే ఈజీ అంటే ఈజీ అండి. మన బ్లౌజ్తో కట్ చేసుకున్న కరెక్ట్గా మనకి కుదిరిన బ్లౌజ్ మనకి ఇస్తే కనుక మనం ఏమి టేప్ వాడాల్సిన పని లేకుండా బ్లౌజ్ తోటే కట్ చేసుకోవచ్చు. అలాగే ఐదు పావు దగ్గర నేను ఒక మార్క్ చేసుకుంటున్నానండి, ఐదున్నర దగ్గర. ఎందుకంటే ఒక పావించు పైకి పెంచాను, మనం కట్ చేసుకోవాలి కాబట్టి ఒక పావించు పైకి పెంచి ఇప్పుడు ఏదైతే పావించు పైకి పెంచామో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచులు మధ్యలో ఒక మార్క్ చేసుకుని అక్కడి నుంచి చంక రౌండ్ అనేది మనం డ్రా చేసుకోవాలి. కరువు స్కేలు కంపల్సరీ ఉందనుకోండి మనకి నీట్గా రౌండ్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం ఐదు పావు కదండి మనకు అసలు షోల్డర్ వచ్చి ఆ ఐదు పావు దగ్గర నుంచి పైన మనం ఒక మార్క్ గీసుకున్నాము అని అంటే కనుక కిందకి డౌన్కి వచ్చేసరికి కిందకి దిగుతుందండి, అటు పక్కన షోల్డర్కి వచ్చేసరికి పైకి ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, పైనుంచి మనం కరెక్ట్గా వచ్చింది. ఇదైతే నేను నడుము లూజుని బట్టి చెస్ట్ లూజు కలుపుకొని దాన్ని బట్టి నేను చెస్ట్ లూజ్ పెట్టింది అయితే కాదండి, కరెక్ట్గా వాళ్ళు ఇచ్చిన బ్లౌజు పెట్టి కట్ చేస్తున్నాను. చాలామంది అంటున్నారు ఏ సైజు బ్లౌజ్ అయినా ఆరు ఇంచులు తీసుకోండి అని. ఇప్పుడు చూడండి, ఆరు ఇంచులు తీసుకుంటే చంకడ చంక ఎంత పెద్ద లూజు లూజ్ వచ్చేస్తుంది వాళ్ళకి. నేను కరెక్ట్గా ఐదున్నర ఉంది, ఐదు పావు కరెక్ట్గా ఐదు పావు పెట్టుకుని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మనం కుట్లు కోసమని కుట్టేట కుట్టేటప్పటికి ఐదున్నర వరకు వస్తుంది మనం ఐదు పావు పెట్టుకున్నాము అని అంటే కనుక. ఈ షోల్డర్ వచ్చి మధ్యలో షోల్డర్ వచ్చి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందామండి. రెండు పావు షోల్డర్ ఉంది, అంటే మూడు ఇంచులు నెక్ దగ్గర ఉన్నట్టు. కానీ మూడు ఇంచులు కాకుండా నేనైతే రెండున్నర ఇంచుల కాడికి మార్క్ చేసుకున్నాను. కింద అయితే మాత్రం మూడు ఇంచులు పెట్టుకోవాలి, పైన రెండున్నర కింద మూడు ఇంచులు. ఎప్పుడైనా సరే మనం పైన ఎంత పెడుతున్నామో నెక్ దగ్గర కింద కూడా దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కరెక్ట్ అని మనం అయితే కట్ చేయకూడదు, దీన్ని కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఎలా అంటే పైన షోల్డర్ దగ్గర రెండు షోల్డర్లు కలిపి ఇప్పుడు మనం ఒరిజినల్ ఉంది కదా, మూడు ఇంచులు ఉంది కదండి, ఆ మూడు ఇంచుల దగ్గరికి బ్లౌజ్ పెట్టి మనం ఒకసారి రౌండ్ అంతా సరి చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకైతే ఎలా అయితే పెట్టామో అలాగే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని అయితే కట్ చేసేసుకుందాం. ఎందుకంటే నేను ఈ వీడియో మీకు పెడుతున్నాను, ఎందుకంటే మీరు ఇలాగ ఇది చూసి ఈ కటింగ్ చూసి మీరు కూడా కట్ చేసుకుంటారు అనేసి అని నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి. తప్పకుండా మీరైతే ఈ వీడియోని మీరు చూడండి.
అలాగే మనం షోల్డర్ ఇందాక కరెక్ట్గా పెట్టుకున్నాం కదండి, ఎక్స్ట్రా పైకి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకి పెట్టుకోలేదు. దాని గురించి మనం కట్ చేసుకునేటప్పుడు ఒక ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకోవాలి. చంక డౌన్ కూడా చంక రౌండ్ కూడా అంతేనండి. ఇందాక మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో దానిపైన కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి వదిలేసాం కాబట్టి దాన్ని కుట్ల కోసం వదిలేయాలి. అలాగే కింద డాట్ కోసం మధ్యలో ఒక మడత పెట్టుకుని ఒక చిన్న టక్స్, చంక దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అండి. వీడియోలో ఎంత ఎక్కువ ఉందని మాత్రం ఎవ్వరూ కూడా స్కిప్ చేయొద్దండి, మీకే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అందుకని ఈ వీడియో నేను చేస్తున్నానండి. కొత్త వాళ్ళు అయితే ఈజీగా నేర్చుకోవచ్చు, మీ బ్లౌజులు మీరు కుట్టుకోవచ్చు, బయట వాళ్ళు కుట్టచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి ఇది. మనకి బ్లౌజ్ కట్ చేయడం అంటూ వచ్చిందని అంటే ఆ తర్వాత మీరే టేప్ను వాడవచ్చు. టేప్తో కూడా ఒకవేళ మీకు కావాలని అంటే కూడా టేప్ తోటి ఎలా కట్ చేయాలనేది కూడా నేను చెప్తాను. నాకైతే మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. మిగతాదంతా సేమ్ ఎలా అయితే ఉందో బ్యాక్ సైడ్ అంతా చుట్టూరు మనం అలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ వచ్చేసరికి మూడు ఇంచులు తీసుకోవాలండి వెడల్పు. నెక్ వెడల్పు మూడు ఇంచులు తీసుకోవాలి. అక్కడ ఎవరికైనా మ్యాక్సిమం ఒక ఆరు ఇంచులు లేదా ఐదున్నర ఇంచులు ఉంటుందండి ఫ్రంట్. మనమైతే నేనైతే ఆరు ఇంచులు తీసుకున్నాను. చూద్దాం ఒకవేళ ఆరు ఇంచులు సరిపోద్దా లేదా అనేసి చూద్దాము. నెక్ అయితే కొంచెం తక్కువగానే ఉందండి, చిన్నగానే. చూద్దాం ఒకవేళ సరిపోద్దా లేదా అనేసి అని. ఒక వన్ ఇంచు ఎక్కువ వచ్చిందండి, ఒక వన్ ఇంచ్ కంటే తక్కువ, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఐదున్నర ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకుని మళ్ళీ దాన్ని మనం ఒకసారి నెక్ మళ్ళీ డ్రా చేసుకుందాం. కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడైతే ఐదున్నరకి కరెక్ట్గా ఉంది. అంటే ఇప్పుడు ఒకసారి ఇప్పుడు బ్లౌజ్ మనం కట్ చేస్తున్నాం కాబట్టి సెకండ్ టైం వచ్చినప్పుడు మనకి ఈ నెక్ బ్యాక్ సైడ్ నెక్ ఎంతో ఫ్రంట్ నెక్ ఎంతో అలా మనం గుర్తుపెట్టుకున్నాము అని అంటే కనుక దాంతో పాటుగా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం వస్తే మాత్రం కంపల్సరీ దీన్ని మనం వాళ్ళకి ఇచ్చిన బ్లౌజ్ని బట్టి మనం కట్ చేయాలి. అలాగే ముందు హుక్స్ల దగ్గర ఎంత అయితే ఉందో దానికి మనం కరెక్ట్గా మార్క్ చేసుకోవాలండి. షేప్ పట్టి దగ్గర కింద నుంచి మనం ఒక రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకుని ఒక గీత అయితే ఒక డ్రాయింగ్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ వేసుకోవడానికి దానికంటే పైకైనా వస్తుంది కొంతమందికి, దానికంటే కింద కూడా వస్తుంది అండి. అది రెండు ఇంచులు కరెక్ట్ అని ఏం కాదు, చాలామందికి రెండు ఇంచులు సరిపోద్ది, కానీ కొంతమందికి పైకి ఉంటుంది, కొంతమందికి ఇంకా కిందకి వన్ ఇంచ్ వరకు కూడా ఉంటుందండి. ఇదిగో చూడండి, వీళ్ళదైతే ఇంకా పైకి చాలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకే ఉంది, అంతవరకు కూడా వస్తుంది. చాలామంది మ్యాక్సిమం ఒక మనం గీసిన రెండించుల కంటే కూడా కిందకి వన్ ఒక వన్ ఇంచ్ వరకు కూడా కిందకి డౌన్కి వస్తాయండి. కొంతమంది వాళ్ళు కట్టే విధానాన్ని బట్టి బ్లా ఎదర ఎలా అయితే కొంతమంది ఇష్టం, కొంతమందికి అయితే కరెక్ట్గా పట్టేసినట్టు ఫిట్టింగ్ ఉండాలి, కొంతమందికి అలా కట్టలేరు, లూజ్గా ఉండాలి. దాన్ని బట్టి మనకి దాన్ని బట్టి చూసుకుని మనం పెట్టాలండి. అలాగే ఫ్రంట్ కూడా చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూద్దాము. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందండి, ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదా మధ్యలో, హాఫ్ ఇంచ్ దానికి సరిపోద్ది. ఇప్పుడు మనం అక్కడ కూడా మనం షేప్ బెల్ట్ వేసే దగ్గర ఎంతవరకు అయితే మనకు లెంత్ ఉందో అంతవరకు పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ మనం డౌన్ చేసుకోవాలి. చాలామంది ఏమంటారంటే ముందు అక్కడ ఒక ఇంచున్నర పెట్టండి, ఈ సైడ్ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టండి, ఇంచు పెట్టండి కరెక్ట్గా సరిపోద్ది అంటున్నారు. అదైతే మాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే కొంతమందికి చెస్ట్ బయటకు వచ్చేసి షేప్ పట్టి బై పైకి వెళ్ళిపోయి ఇలా కొంతమందికి ఉంటుంది, కొంతమందికి బాగా దిగిపోయింది అంటారు. ఇలా blouse ఇచ్చినప్పుడు సేమ్ ఆ బ్లౌజ్లో ఏది ఎక్కడ ఎలా ఉందో సేమ్ అలాగే పెట్టామంటే అది కూడా సేమ్ అలాగే సెట్ అవుతుంది. అప్పుడు మనకి కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువ పెరుగుతూ ఉంటారండి. ఇప్పుడు మనం అంతా కూడా సేమ్ blouse సైజునే కట్ చేసాము. ఇప్పుడు షేప్ బెల్ట్ దగ్గర మనకి పైన ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో ఇందాక అక్కడ నుంచి డాట్ వేసే దగ్గరికి ఎంతవరకు ఉందో క్రాస్గా చూసుకోవాలి. టేప్ పెట్టి రెండున్నర ఇంచులు వచ్చిందండి అక్కడికి. ఆ రెండున్నర ఇంచుల దగ్గర నుంచి ఇంకొక రెండున్నర ఇంచులు స్ట్రైట్గా కొలుసుకోవాలి. అది ఎందుకంటే డాట్ కోసం, మెయిన్ డాట్ అదేనండి. ఇప్పుడు మనం ఆ రెండున్నర ఇంచుల దగ్గరికి క్రాస్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్కి వచ్చేసరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందామండి, ఎందుకంటే లూజు సరిపోద్దా లేకపోతే ఏమన్నా కొంచెం ఎక్స్ట్రా. ఇప్పుడు క్లాత్ ఉంది కాబట్టి నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయినా ఎక్కువ ఉంటే బయటికి పెట్టి కట్టుకో కుట్టుకో కట్ చేసుకోవచ్చు. అది సరిపోయిందండి. అక్కడ మధ్యలో రెండున్నర ఇంచులు కొలాల్సిన పని లేదు, అది డాట్ వేసేటప్పుడు లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి దాని పక్క నుంచి మళ్ళీ కొలిసామనంటే కరెక్ట్గా సైడ్ కూడా సరిపోయింది. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా రెండు ఇంచులు ఉంది. మనం ఏదైతే రెండు ఇంచులు ఖర్చు పెట్టుకున్నామో అదే రెండు ఇంచులు మనకు మిగిలింది. ఒక్కొక్కసారి రెండు ఇంచులు కూడా మిగలదండి, ఒక హాఫ్ ఇంచు అలా మిగులుతుంది. ఎందుకంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ పడుతుంది కాబట్టి అటువంటప్పుడు సైడ్కి ఇంకా మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. అలాగే డాట్ పొడవు వచ్చి రెండున్నర ఇంచులు ఉంది. అది కూడా ఇప్పుడే మీరు కొలిసేసుకుని మార్క్ చేసుకున్నారంటే ఇంకా ఈజీగా ఉంటుందండి blouse కుట్టుకునేటప్పుడు. ఎప్పుడైనా కానీ మనం ఉక్సుల దగ్గర డాట్ వేసేటప్పుడు కింద నుంచి తక్కువ ఉండాలి, పైకి ఎక్కువ ఉండాలి. ఇది కూడా సేమ్ అంతే, రెండున్నర రెండు పావు ఇంచులు ఇది పెట్టుకున్నాను. చంక చంక దగ్గర కొంచెం మనం లోతు తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మనం ఏదైతే ఇందాక రౌండ్ తీసామో ఒక హాఫ్ ఇంచు చంక డౌన్ చేసుకుని మనం డాట్ వేసేటప్పుడు అక్కడ మెయిన్ డాట్ పట్టుకున్నాము అని అంటే చంక దగ్గరికి డైరెక్ట్గా స్ట్రైట్గా వస్తుందండి. ఇప్పుడు అక్కడ నుంచి మనకి ఎంత ఉందో కూడా ఒకసారి కొలుసుకుందాము. మనకి ప్రతిదీ కూడా బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే చూసి పర్ఫెక్ట్గా పెట్టామని అంటే కరెక్ట్గా వస్తుంది. మూడున్నర ఇంచులు ఉంది. ఆ మూడున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకుని దాన్ని కూడా డ్రాయింగ్ గీసుకుందాం. ప్రతిసారి ఇలా డా ఇలా మొత్తం డ్రాయింగ్ గీసుకోవాల్సిన అవసరం లేదు మీకు. నేను మీకు అర్థమవుతుందని నేను డ్రాయింగ్ గీస్తున్నాను. ఎటు చూసినా కానీ ఇంచున్నర వచ్చిందండి. ఇది మూడు వైపులు కూడా ఇంచున్నర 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 మనకి గ్యాప్ అనేది వచ్చింది.
కొంచెం వదిలేసి మనం ముందుకు కట్ చేసుకోవాలంటే కుట్టేటప్పటికల్లా కరెక్ట్గా అక్కడికి రావాలి. ఎప్పుడు కూడా ఈ సైడ్ కట్ చేసేటప్పుడు ఒక్క పావించు పైకి కట్ చేయండి. పైన అయితే కరెక్ట్గా కట్ చేయండి, కిందకు వచ్చేసరికల్లా ఒక్క పావించు ముందు కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేటప్పుడు స్ట్రైట్గా వస్తుందండి కాజా పట్టి. ఉక్సులు పట్టి కాజా పట్టి అయితే ఎలా అయినా బాగానే వస్తుంది, కానీ ఉక్సులు పట్టి అనేసరికి కొంచెం అది మనకి సరిగా రాదు. ఇలా కొంచెం ఒక పావించు వదిలేసామంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు డాటు షోల్డర్ దగ్గర నుంచి పట్టుకున్నాము అంటే స్ట్రైట్గా వచ్చింది అంటే ఇంకా అది కరెక్ట్గా వచ్చినట్టేనండి. మిషన్ నేర్చుకునే వాళ్ళ దగ్గర ఒక స్కేలు, టేపు, కత్తెర, మార్కర్ వీల్ అంటామండి దాన్ని. ఇది కరువు స్కేల్ ఉంటుంది. ఈ నా ఈ ఆరు ఉన్నాయని అంటే కనుక మనకి టైలరింగ్ అయితే మనం నేర్చేసుకోవచ్చండి. ఇప్పుడు ఏదైతే మనం మార్క్ చేసుకున్నామో దానిపైన మార్కర్ వీల్తో, ఎందుకంటే ఇప్పుడు ఇది మనం ఇలాగా రఫ్ చేసాము అని అంటే కనుక బ్యాక్ సైడ్ కూడా మనం కుట్టినట్టే మనకి చిన్న చిన్న చిల్లుల్లాగా పడిపోద్దండి. ఇంకా దానికి మనం అయితే ఇంకా వెతుక్కోవాల్సిన పని లేదు. ఇప్పుడు దాన్ని కూడా సేమ్ అలాగే మార్క్ చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందని నేను మార్కర్ వీల్స్ తోటి అయితే చూపించాను. ఉంటే వాడచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడు అది కావాలి అనేది ఏం లేదు. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోలు మీకు ఏమైనా కావాలి, కటింగ్ వీడియోలు కానీ స్టిచ్చింగ్ వీడియోలు ఏమైనా కావాలంటే కనుక తప్పకుండా నాకు కామెంట్లో మీరైతే చెప్పండి. మన బ్యాక్ సైడ్ నుంచి ఎప్పుడైనా సరే మనం హ్యాండ్ అనేది తీసుకోవాలంటే ఫ్రంట్ సైడ్ నుంచి అస్సలు తీసుకోకూడదు కొలతలు. కరెక్ట్గా ఎక్కడికి ఉందో అక్కడ మార్క్ చేసుకుని దానికైతే జాయింట్ పడుతుందండి, మళ్ళీ జాయింట్ వేసుకోవాలి కుట్టేటప్పుడు అయితే. అలా రెండు మార్కులు చేసుకోవాలండి. తర్వాత మనకి చేయి లూజ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఎగస్ట్రా అక్కడ ముక్క పడుద్ది క్రాస్ దగ్గర ఒక రెండు ఇంచులండి. మనకి రెండో గీత ఉంటుంది కదా ఏలుకి పైనుంచి రెండో గీత దగ్గర అంటే దాదాపుగా రెండు ఇంచులు ఉంటుంది అక్కడికి. అక్కడ నుంచి మనం కొలత పెట్టుకుని కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ కట్ చేసుకున్నాము అని అంటే కనుక మనకి హ్యాండ్ది మనకు డౌన్ చక్కగా తిరుగుద్దండి. చిన్న టక్స్ ఇచ్చుకుని పైన ఇప్పుడు దాన్ని ఎక్కడైతే మనకు కరెక్ట్గా మనకి చంక లూజ్ వచ్చిందో అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ కిందకి, పైన ఎక్కడైతే కటింగ్ పెట్టుకున్నామో అక్కడ ఒక వన్ అండ్ హాఫ్, మధ్యలో ఒక గీత పెట్టుకుని హాఫ్ ఇంచ్ వరకు లోతు పెట్టుకుని కట్ చేసుకున్నాము అని అంటే కనుక చంక లోతు అనేది ఈజీగా వస్తుంది. అది వచ్చిన ముక్క కట్ చేసిన ముక్క ఎస్ ఆకారంలో ఉన్నట్టు ఉండాలి. అప్పుడు మనకు అది కరెక్ట్గా చంకలో తీసినట్టు ఉంటుంది. షేప్ పట్టీకండి మనకి ఎంత ఉంది, ఉక్సుల పట్టీ దగ్గర నుంచి అయితే తీయకూడదండి. ఇది కాజా పట్టీ సైడ్ నుంచి తీసి దాని ముందు మనం కాజా పట్టీ దగ్గర ఎంత వెడల్పు అయితే ఉందో కరెక్ట్గా కొలత కొలుసుకుని దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే పైన కింద మనం కుట్లు వేసుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్ది. ఇప్పుడు దాన్ని మనం కొంచెం కొంచెం స్ట్రైట్గా కట్ చేసుకుని వచ్చే కొలది కరువు తీసుకోవాలి. పైకి అలా క్రాస్ వచ్చింది అని అంటే కనుక ఆకారం మనం జాయింట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఉంటుందండి అక్కడ. ఇప్పుడు మీకు ఈ షేప్ బెల్ట్ మనం కట్ చేసిన ఫ్రంట్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని తెలియాలి అని అంటే కనుక మనం ఒకసారి చూద్దామండి. ఇప్పుడు మనం అది డాట్ వేసేటప్పుడు అలా వస్తుంది కదండి, కరెక్ట్గా మనం పట్టుకుని డాట్ వేసేటప్పుడు అది అలా ఎక్కడికైతే మనం ఇందాక కటింగ్ పెట్టుకున్నామో అక్కడ పెట్టామనంటే కరెక్ట్గా షేప్ బెల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ బ్లౌజ్ కట్ చేయాలి, లైనింగ్ కట్ చేయాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.
చూసారు కదండి కటింగు, ఇదండి blouse cutting. మనకు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ప్రకారంగా మనం ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే వివరంగా చెప్పానని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా కటింగ్ వీడియోస్ ఏమైనా సరే, డ్రెస్ కటింగ్స్ కానీ, మోడల్ బ్లౌజులు కానీ, ఇంక ఏ వీడియోస్ కావాలన్నా, ఫ్రాక్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ ఏవి కావాలన్నా కానీ నాకైతే మీకు నా కటింగ్ మీకు నచ్చినట్లయితే నాకైతే మీరైతే కామెంట్లో చెప్పండి. నేను తప్పకుండా మీరు చెప్పిన దానికి నేనైతే కటింగ్ అయితే చెప్తాను. Thank you అండి.